నూట ముప్పై నాలుగో జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన పెద్దలు మరియు షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘ స్టేట్ ప్రెసిడెంట్ అంబేద్కర్ భవన్ నుంచి సుదర్శన్ బాబు గారు వచ్చేసి ఉన్నారు. సార్, ఇక్కడ వచ్చినందుకు మా స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా మన భాస్కర్ రెడ్డి గారు కన్స్టిట్యూన్స్ ఇక్కడ కార్పొరేటర్ గా నిల్చోబోతున్నారు. మరి వారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ శ్రీనివాస్ గారు, బాలాపూర్ మండల్ ప్రెసిడెంట్ గారు, మరియు మహేష్ అన్న, మహేష్ మహేశ్వరం రిపోర్టర్ ఇన్ఛార్జ్ గారు, మరియు అందరికీ మా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా అంబేద్కర్ విగ్రహం ముందు కొబ్బరికాయతో కొట్టి మీరు ప్రారంభించ ప్రారంభించుగా ముఖ్య అతిథిని కోరుతున్నాము.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ జోహార్, జోహార్ బాబు, జోహార్ జోహార్,
అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మానవుల ఆశయాలను, కొనసాగిద్దాం మానవుల ఆశయాలను, కొనసాగిద్దాం మానవుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, పరిచయం అక్కర్లే అక్కర్లేని వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పిల్లలందరికీ కూడా ఆయన గొప్పతనం తెలవాలంటే పాఠ్యపుస్తకాల్లో చదువుకుంటేనే కాకుండా ఇలాంటి సామాజిక కార్యక్రమాల ద్వారా కూడా పిల్లలకు, భవిష్యత్ తరాల వారికి అంబేద్కర్ గొప్పతనం గురించి మనం తెలియజెప్తున్నాం.
ప్రపంచంలో అత్యధిక స్థానాల్లో, అత్యధిక వేదికల్లో జయంతి ఉత్సవాలు నిర్వహించుకునే మహానేత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలో మరి ఏ వ్యక్తికి ఇన్ని వేడుకల్లో, ఇన్ని వేదికల్లో జయంతి ఉత్సవాలు నిర్వహించరు. అలాగే మన దేశంలో మొట్టమొదటి ఎకనామిక్స్ నుండి పిహెచ్డి స్కాలర్గా గుర్తింపు పొందిన వ్యక్తి. మరి గొప్ప విషయం ఏంటంటే అసలు ముట్టుకుంటేనే మార్చిపోతారు అనుకున్న ఆ రోజుల్లో అన్నన్ని డిగ్రీలు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. ఆయన మన దేశానికి చెందిన వ్యక్తిగా మనందరం చాలా గర్వపడాలి. అంతటి మేధావి మన దేశంలో పుట్టి మన భవిష్యత్ తరాలకు, మనకు, మన భవిష్యత్ తరాలందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారంటే మనం చాలా గర్వకారణం. ఆయన మన దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పుకుంటున్నాం. అలాగే అతని జీవితంలో ప్రతి కోణము మనందరికీ ఒక సందేశం లాంటిది. ఆయన జీవితంలో జరిగిన ప్రతి విషయాలు మనం దాంట్లో నుండి స్ఫూర్తిగా తీసుకొని ప్రతికూల పరిస్థితులలో అనుకూల ఫలితాలు ఏ రకంగా రాబట్టాలి అనే విషయం పైన మనం ఆయన జీవితం పూర్తిగా ఆదర్శంగా తీసుకోవచ్చు. ఈరోజు చిన్న చిన్న విషయాలకు చిన్న పిల్లలకు క్లాస్ మార్క్స్ తక్కువ వచ్చినాయని ఇంకెక్కడో పనికి లేట్ అయిందని చిన్న చిన్న సాకులు వెతుకుతూ ఉంటాం. కానీ అసలు అవకాశమే లేని చోట అతను అంత మహానేతగా ఎదిగిన ఆయన పట్టుదల మనందరము స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్ తరాల్లో ఆయన గొప్పతనం భవిష్యత్తు తరాలకు వివరిస్తూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మనందరము భారతీయులుగా, మనుషులుగా కలిసిమెలిసిగా ఉంటూ ఈ కుల మతం లేని సమాజంలో మన వంతు మన సహకారాన్ని అందిస్తూ అందరం కలిసిమెలిసిగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన మన మహేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై.
మన నెక్స్ట్ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సమితి సుదర్శన్ బాబు సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా ఈ మన JNNURM క్వార్టర్స్లో మొట్టమొదటిసారిగా తమ్ముడు సంగం మహేష్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న, ప్రపంచ మేధావి, ఆర్థిక శాస్త్రవేత్త, న్యాయశాస్త్ర కోవిదుడు, ప్రప్రథమ న్యాయశాఖ మంత్రి, ప్రప్రథమ కార్మిక శాఖ మంత్రి, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవార్డులు, డిగ్రీలు సాధించినటువంటి భారతదేశమే కాక ప్రపంచ దేశాలు గర్వించదగ్గ మహోన్నతుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతికి ఇక్కడ శ్రీకారం చుట్టడం నిజంగా గొప్ప విషయం. ఈ సందర్భంగా సంఘం మహేష్ను అభినందిస్తూ ఈ కార్యక్రమానికి సహకరిస్తూ మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కాంటెస్టెడ్ కార్పొరేటర్ శ్రీ టేకుల భాస్కర్ రెడ్డి గారికి, అదే మాదిరిగా బాలరాజ్ గారికి, గట్టు శ్రీనివాస్ గారికి, పేట నరేష్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులకు, అమ్మలకు అందరికీ కూడా మరి ఆయన నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
बंद करना है डाल तो करंट धरेगी,
ఈరోజు స్వేచ్ఛగా అందరితో సమానంగా తిరుగుతున్నాము,
करंट धरेगी।
మామ అంటే ఆటో బల్ల
సమాజంలో కలిసిమెలిసి నడుచుకుంటున్నాము, అన్ని పనులను మనము చేసుకుంటున్నామంటే దానికి ముఖ్యమైన కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ హక్కులు లభిస్తున్నాయి. అందరూ కూడా చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎన్నో ఉత్తమమైన పదవులు, అంటే భారతదేశంలో ఒక ఉన్నతమైన పదవి అంటే ఒక దేశ అధ్యక్షుడు, రాష్ట్రపతి, మరి ఈ మాదిరిగా శాసనసభ స్పీకర్ కానీ, పార్లమెంట్ స్పీకర్ కానీ, ఇలా ఎన్నో ఉన్నతమైన గౌరవప్రదమైన పదవులు అనుభవిస్తున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే ఒక మూల స్తంభం అని మనం అందరం కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. భారతదేశంలో గతంలో అంటే సుమారు ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం ఏవైతే అవలక్షణాలు ఉన్నాయో వాటన్నిటిపైన తిరుగుబాట్ల జెండా ఎగరవేసినటువంటి ఒక పెద్ద మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ అవలక్ష్యాలన్నింటినీ కూడా కూకటి వేళ్లతో పెకలించి పారవేసిన మహానుభావుడు, ధైర్యశాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈనాడు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మన ఇంటి దగ్గరకు వచ్చి పెద్ద పెద్ద నాయకులు మాకు ఓట్లు వేయండి, లేదా మీ సమస్యలు ఏమున్నాయి, మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తామనేసి అడుగుతున్నారు.
బంద్ ఆటో బల బంటారు
మన ఇంటి ముందుకు వస్తున్నారు పెద్ద పెద్ద నాయకులు. అంటే ఆయన భారత రాజ్యాంగం ద్వారా
బల జావ సార్.
कायम पड़े।
మనకు ఒక ఓటు హక్కును కల్పించడమే ప్రధానమైన కారణం. అదే ఓటు ఓటు హక్కు కనుక లేకపోతే మనల్ని ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు. ఇలాంటి మన కాలనీల నిర్మాణం అయ్యేది కాదు. పేద ప్రజలను ఎవరు కూడా ఆదరించేవారు కాదు. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈనాడు భారతదేశంలో మనం ఒక సాటి పౌరులుగా మనగలుగుతున్నామంటే అంతా కూడా ఆయన చేసిన కృషి, ఆయన చేసిన త్యాగమే అని మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసిన అవసరం ఉంది.
ఆయన హక్కులు మనకు రాసి అందిస్తే బాబు జగ్జీవన్ రామ్ గారు తూచా తప్పకుండా ఆయన పనిచేసినటువంటి అన్ని శాఖల లోపల ఈ రిజర్వేషన్లు కానీ హక్కులను కానీ ఆయన మరి వాటిని అమలు చేయడం జరిగింది. సుమారు ఒక నలభై సంవత్సరాలు ఆయన ఓటమెరుగని నేతగా, ఒక సుదీర్ఘమైన పార్లమెంటేరియన్గా ఆయన ఎన్నో సేవలు అందించారు. ఒక రికార్డు కూడా ఉంది ఆయన పేరిట, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా ఉంది. ఆ మాదిరిగా ఒక రాజ్యాంగ నిర్మాత ఒకరు, హక్కుల కోసం పోరాడినటువంటి మహానుభావుడు బాబు బాబు జగ్జీవన్ రామ్ గారు ఇంకొకరు. వీరిద్దరు కూడా మనకు రెండు కళ్ళ వంటి వారు. ఒకరు సూర్యుడైతే ఇంకొకరు చంద్రుడు. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని వీరిద్దరు కూడా సమాజంలో ఏవైతే అవలక్ష్యాలు ఉన్నాయో వాటన్నిటిని ఏరువేతకు వీళ్ళెంతో కృషి చేయడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని వారి స్ఫూర్తితో మనం సమాజంలో మరింత ముందుకు సాగి వారి కలను నిజం చేస్తేనే వారికి ఇచ్చే నిజమైన నివాళిగా మరి భావించబడుతుంది. మరి ఆ వాళ్ళు మహనీయులు. ఈ పవిత్ర మాసం ఏప్రిల్ మాసాన్ని మనం అందరూ కూడా పవిత్ర మాసంగా అనుకుంటాం. ఈ మాసంలోనే వారు జన్మించడం జరిగింది. వారు చూపించినటువంటి బాటను మనం మరవకుండా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మనమందరం కూడా భాగస్వాములు అయితేనే వారికి అర్పించే నిజమైన నివాళిగా మరి భావించబడుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి ఒక స్కూల్ బ్యాగ్స్ కూడా మా మహేష్ గారు పంపిణీ చేయడానికి సిద్ధం చేశారు. తదుపరి ఆ కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసి భాగస్వాములు కావడం నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ మీకు అందరికీ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఇది ఒక శిథిలపటం కాకుండా ఇక్కడ మహనీయుల విగ్రహాలను మరి పెద్దల సహకారంతో ఏర్పాటు చేసుకుంటే మరి కాలనీలో ఒక మంచి సామరస్య భావం ఉంటుందని తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. జై భీమ్.
Sorry ass D J.